మాట్లాడండి సార్. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేశారు, మీరు వచ్చారు.
మీ పేరేం పేరు?
గోపికృష్ణ.
మా ఏడీ సార్తో మాట్లాడు. మాట్లాడు. మాట్లాడు.
మీరు రావటమే సంతోషకరం ఇక్కడికి, ఎందుకంటే ఇంతకుముందు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు రాలేదు.
నేను చెప్పేది వినండి. మీరు
ఎమ్మటే వచ్చాడు, ఫోన్ కొట్టాడు కంపెనీ వాళ్ళకి. మరి ఆ కంపెనీ వాళ్ళ నెంబర్లు వీళ్ళ ఫోనులో ఎట్లా సేవ్ అయ్యి ఉంటాయో అప్పటికప్పుడు నెంబర్లు తీస్తారు, ఫోన్ చేసి ఏముందో డాక్యుమెంట్ తీసుకొని మీరు ఆఫీస్కి రండి అంటున్నారు. మాట్లాడండి సార్. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేశారు, మీరు వచ్చారు.
మీ పేరేం పేరు?
గోపికృష్ణ.
మా ఏడీ సార్తో మాట్లాడుకోవాలి.
నేనేమంటున్నా, మీరు వచ్చారు, నేనేమంటున్నా సార్,
అలాంటిది ఉండదు, వాయిస్ ఇవ్వడానికే లేదు.
సార్, మాకు ప్రాబ్లం ఉంది మాత్రం చూసారు కదా,
మీరు చూసారు కదా, సాల్వ్ చేస్తామని వాళ్ళకి ఏమన్నా హామీ ఇస్తున్నారా అని అడుగుతున్నాను సార్. నేనేమంటున్నా, తప్పేముంది, మీరు ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, మీరు రావటమే సంతోషకరం ఇక్కడికి, ఎందుకంటే ఇంతకుముందు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు రాలేదు.
నేను చెప్పేది వినండి. మీరు ఏమంటే ఏడీ సార్తో మాట్లాడాలి. నేను దాని
అంటే మీరు ఇక్కడ పరిశీలించారు కదా సార్, మీకు ఏమనిపించింది అనేది ఒక రెండు మాటలు రికార్డు ఉంటే ఇంకా మీకే హ్యాపీ కదా సార్. ఎందుకంటే ప్రజాపాలనలో అధికారులు వచ్చి స్పందించడం చాలా గొప్ప విషయం అనేది అందరికీ తెలుస్తుంది కదా, అది నేను అంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మీరు వచ్చి విజిట్ చేశారు కాబట్టి ఇక్కడ ఏంటి పరిస్థితి అనేది అది పరిస్థితి. ఆయన మాట్లాడటానికి కూడా ఇష్టపడట్లేరు. సో మైన్స్కి సంబంధించిన అధికారి వచ్చారు, ఆయన మొత్తం చూసుకున్నారు. వీళ్ళు కంప్లైంట్ ఇస్తే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చారో ఎందుకు వచ్చారో తెలియదు, కానీ ఆయన ఒక రెండు మాటలు మాట్లాడండి సార్ అంటే ఆయన మాట్లాడిన ఏదున్నా పైన అధికారితో మాట్లాడుకోవాలని చెప్తూ ఉన్నారు. మరి ఆయన ఏదో ఒకటి సమాధానం చెప్పాలి కదా, మనం అడుగుతున్నాం ఆన్ రికార్డు. మైక్ ఇట్లా దూరం నెట్టేస్తున్నాడు ఆయన. వచ్చారు, మీరు చూశారు, కంపెనీ వాళ్ళకి మీ ఫోన్లో నుంచే ఫోన్ చేశారు, డాక్యుమెంట్స్ ఏమున్నాయో తీసురండి, ప్రభుత్వ భూమిలో ఈ రోడ్డు వేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది, మేము విజిట్కి వచ్చామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు వచ్చిన అధికారి. మరి కనీసం మాట్లాడాలి కదా, ఎక్కడికి వచ్చి చూపించాలి? ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఇక్కడే ఉంటారు, ఆ ప్రతినిధులు ఇక్కడ చూపించాలి కదా గ్రామస్తులు సాక్షిగా, లేకపోతే ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. ఆఫీస్కి మీరు డాక్యుమెంట్స్ తీసుకురండి, వెరిఫై చేద్దామని చెప్పి ఆయన వచ్చాడు. అంటే నామమాత్రంగా వచ్చారా అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతాయి. ఆయన రావడం చాలా సంతోషకరమైన విషయం, ఎందుకంటే ఇప్పటివరకు వందల కంప్లైంట్లు వెళ్ళినా ఏ అధికారి పెద్దగా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. ఆయన వచ్చాడు, మరి వచ్చినప్పుడు వీళ్ళతో మాట్లాడాడు, ఆయన మనం ఏం డిస్టర్బ్ చేయలేదు, వీళ్ళందరూ వాళ్ళ సమస్యలు చెప్పారు, అంతా చూసుకున్నాడు. ఈవెన్ వాళ్ళ డ్రైవర్ కూడా చెప్తున్నాడు అండి, ఇక్కడ నీళ్లు కూడా కొట్టరు, ఎప్పుడు దుమ్ము ఉంటుందని చెప్పి. ఆ సార్ని మనం పలకరించే ప్రయత్నం చేశాము, సార్ ఏదన్నా మాట్లాడండి, మీరంతా పరిశీలించారు కదా అని చెప్పి. అసలు ఆ వచ్చిన ఆయన ఏ డిపార్ట్మెంటో కూడా ఆయన చెప్పుకునే పరిస్థితిలో ఆయన లేనట్టున్నాడు. ఆయన రెవెన్యూవా లేకపోతే మైన్సా, మీరన్నా కనుక్కోండి అన్న, వెళ్ళి కనీసం పేరు కనుక్కోండి, ఎందుకంటే ఆన్ రికార్డు ఉంటుంది కదా, ఎవరో ఒకళ్ళు వెళ్ళి కనుక్కోండి.
అధికారికి మేము అడగడం జరిగింది, ఇక్కడ గతంలో కుంట ఉంది అని చెప్పేసి అంటే అది మీరు ఏదైనా ఉంటే కుంటకు సంబంధించింది ఇరిగేషన్ ఆఫీసర్కి కనుక్కోండి అన్నాడు. అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది అసైన్ ల్యాండ్లో ఏదైతే క్రెషర్ పెడుతున్నారో అసైన్ ల్యాండ్ అని మేము చెప్పడం జరిగింది. దాని గురించి గిట్ట మాకు సంబంధం లేదు, మీరు అక్కడే అడగండి అన్నారు. ఎవరైతే ఇక్కడ వచ్చినటువంటి వే గురించి, వేకి సంబంధించి ఈయన పరిశీలన చేయడానికి వచ్చినారో దారి గురించి, వాళ్ళు కూడా ఏమన్నారంటే కాల్లో ఫోన్ కాంటాక్ట్లో ఉండి ఆఫీస్కి ఏదైతే మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయో అలయన్స్ అయినాయి అవి తీసుకురండి, ఆ ఆఫీస్లో చూద్దాం అనేటటువంటి ఆన్సర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కనీసం ఎప్పుడైనా సరే ఎవరైతే వల్లూరు క్రాంతి గారు మీరు కూడా ఆలోచించి ఈ యొక్క సమస్యపై పూర్తి పరిష్కారం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
సో అది అధికారితో అయితే నేను మాట్లాడిచ్చే ప్రయత్నం చేశాను. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు కూడా చాలా బోర్డులు కనిపిస్తున్నాయి, అనుమతి లేనిదే ఇక్కడికి ఎవరు రాకూడదని చెప్పి. ఈ గ్రామస్తులు అండి ఈ ఊరు, ఈ అసైన్డ్ ల్యాండ్లు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ గ్రామస్తులు. అసైన్డ్ ల్యాండ్లో క్రషర్లకు అసలు పర్మిషన్లు ఇవ్వచ్చా అనేది కూడా కొంత వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ అసైన్డ్ భూముల్లో క్రషర్లు పెట్టుకుంటూ ఉన్నారు ఇష్టారాజ్యంగా, వాళ్ళ అవసరమైన విధంగా వాళ్ళ పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళడం కోసం ఈ పెద్ద పెద్ద రోడ్లు నిర్మిస్తూ ఉన్నారు. మరి ఆ సార్ని పలకరించే ప్రయత్నం చేసినా సార్ ఏమీ మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. ఎమ్మటే వచ్చాడు, ఫోన్ కొట్టాడు కంపెనీ వాళ్ళకి. మరి ఆ కంపెనీ వాళ్ళ నెంబర్లు వీళ్ళ ఫోనులో ఎట్లా సేవ్ అయ్యి ఉంటాయో, అప్పటికప్పుడు నెంబర్లు తీస్తారు, ఫోన్ చేసి ఏముందో డాక్యుమెంట్ తీసుకొని మీరు ఆఫీస్కి రండి అంటున్నారు. మరి ఆ వచ్చిన అధికారి కూడా పెద్దగా స్పందించట్లేదు, మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. ఏదున్నా మా ఏడీ గారితో మాట్లాడుకోండి, పై అధికారితో మాట్లాడుకోండి అని చెప్పి ఆయన చెప్తున్న వర్షన్. ఏం పేరన్నా అయింది సార్?
Saidulu, royalty inspector,
Saidulu గారు. ఏం Mining department royalty inspector అంట సైదులు గారు.
royalty.
సైదులు గారు అయితే మాట్లాడటానికి ఇష్టపడలేదు. కలెక్టర్ గారు ఉన్నారు, వల్లూరు క్రాంతి గారు. మీరు ఒక యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ అని చెప్పి అందరూ అనుకుంటూ ఉన్నారు. నిన్న వీళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే ఒక్క రోజులో అధికారులు రావటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మైనింగ్ అధికారులే ఇక్కడ ప్రధాన సూత్రధారులుగా ఇక్కడ ఉన్న జనాలు ఆరోపిస్తూ ఉన్నారు. అరే ఒక మీడియా ఛానల్ వాళ్ళు వచ్చి చిన్నదో పెద్దదో వచ్చి ఏమైంది సార్, ఎందుకు వచ్చారు మీరు, పాపం వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారుగా మాట్లాడండి అంటే ఆయన మైక్ పెట్టొద్దని చెప్పి పక్కకు తీసేస్తున్న పరిస్థితులు. ఖచ్చితంగా అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఆర్ఐలను పంపించి లేకపోతే ఈ మైనింగ్కి సంబంధించిన ఇన్స్పెక్టర్లను పంపించి ఏదో తూతూ మంత్రంగా మేము చూసేసాము, మా ఆఫీసులకి డాక్యుమెంట్లు తీసుకొని రండి అని చెప్పి. ఇప్పుడు ఒక విషయం అండి, ఆ వచ్చిన సైదులు గారు ఒక ఫోన్ కొట్టాడు ఆ కంపెనీ వాళ్ళకి, మీ డాక్యుమెంట్లు ఏమున్నాయో ఆఫీస్కి వచ్చి చూపించండి అని చెప్తూ ఉన్నారు. అదే సైదులు గారు వీళ్ళతో ఏం చెప్తూ ఉన్నారు, ఫోన్లో నేను మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గర అన్ని పర్మిషన్లు ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్లోనే వాళ్ళు రోడ్డు వేసుకుంటున్నారు అన్నట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. మేము వాళ్ళని పిలిపించి మాట్లాడతాం, మరి మిమ్మల్ని కూడా పిలిపిస్తామని చెప్పారా అన్న? మిమ్మల్ని కూడా రమ్మన్నారా లేకపోతే వాళ్ళనే పిలిచి మాట్లాడుకుంటారా?
వాళ్ళని పిలిచి మాట్లాడతామని చెప్పారు. మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే తీసుకొని రమ్మని చెప్పారు. కానీ ఇప్పటి వరకు క్రెషర్ వాళ్ళు ఎవరు ఎలాంటి డాక్యుమెంట్స్ మాకు గ్రామ పంచాయతీలో ఆర్టీఏ వేసినా కానీ ఎలాంటి ఎన్ఓసీలు ఇవ్వలేమని చెప్పేసి పంచాయతీ సెక్రటరీ గారు దాన్ని నిర్ధారించారు. కానీ సేకరణ, ప్రజాభిప్రాయ సేకరణలో వాళ్ళు గ్రామ పంచాయతీ ఎన్ఓసి ఉన్నదని చెప్పేసి వాళ్ళు డాక్యుమెంట్లో మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ తప్ప లేకపోతే మైన్స్ వాళ్ళు మైన్స్ కన్వీనర్ ఇచ్చిన డాక్యుమెంట్ తప్ప అనేది నిర్ధారించవలసిన అవసరం ఉన్నది.
ఇప్పుడు ఈ సైదులు గారు ఇందాక మీతో ఒక మాట చెప్తూ ఉన్నారు. రెవెన్యూ వాళ్ళు ఎన్ఓసి ఇస్తేనే ఈ మైనింగ్కి అన్ని అనుమతులు వస్తాయి. మీరు రెవెన్యూ వాళ్ళని కూడా సంప్రదించండి. మీ ఊరి పెద్దలకి సంబంధం లేకుండా ఇవన్నీ వచ్చి ఉంటాయి అని చెప్పి సైదులు గారు ఆఫ్ the record మీతో ఇందాక మాట్లాడుతున్నారు అన్నాడు కదా ఆయన. ఇప్పుడు ఆయన చెప్పే వర్షన్ ఏంటి ఫైనల్గా మీకు ఏం అర్థమైంది? ఫోన్ కొట్టాడు కంపెనీ వాళ్ళకి.
అదే అధికారులకు ఇక్కడ ప్రాజెక్టు నిర్వహించే బడా బాబులకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి ఆ సంస్థ పేరు చెప్పంగానే అతనికి కాల్ చేసి డాక్యుమెంట్స్ మీరు కరెక్ట్ వేలే వేసుకుంటున్నారా లేదా అని వాళ్ళు అడిగేసి మాకు వాళ్ళు డాక్యుమెంట్లు తీసుకొస్తారని చెప్పేసి తూతూ మంత్రంగా వాళ్ళు సమాధానం చెప్తున్నారు. మేమేం చెప్తున్నామంటే ఇక్కడ సరే మీరు వచ్చారు కదా సార్, మీరు వచ్చినందుకు వాళ్ళ హద్దులు సరిహద్దులు వాళ్ళకి చూపించమని చెప్పి మేము రిక్వెస్ట్ చేసాం. కానీ వాళ్ళు ఎలాంటి స్పందన లేకుండా మీరు మళ్ళీ మీ దగ్గర మన రికార్డులు ఉంటే తీసుకొని రావాలని చెప్పి వాళ్ళు చెప్పడం చాలా దురదృష్టకరం.
సో అది ఆ విజువల్లో కూడా చూడొచ్చు. ఆ అధికారులకు సంబంధించిన వాహనమే కావండి, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్తూ ఉన్నారు ఆ సారు. వాళ్ళనేదో ఇబ్బంది పెట్టాలనేది మన ఉద్దేశం కాదు. ఆయన ఇంత దూరం వచ్చారు కాబట్టి సంగారెడ్డికి వెళ్ళి వచ్చానని చెప్తున్నారు కదా. సంగారెడ్డి నుంచి మీరు అంత దూరం వచ్చారు సార్, ఇక్కడ సమస్యను చూసారు, ఏదైనా ఒక రెండు మాటలు మాట్లాడండి అంటే పై అధికారితో మాట్లాడుకోవాలని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. కనీసం ఆయన్ని తీసుకెళ్ళి మర్యాద చేద్దామని అనుకున్నారు వీళ్ళంతా. ఒక ఛాయ్ తాగిపిచ్చి మంచినీళ్ళు ఇప్పించి పంపిద్దామనుకుంటే ఆయనకి వాళ్ళకి ఫోన్ కొట్టాడు, వాళ్ళతో మాట్లాడాడు, డాక్యుమెంట్స్ తీసుకురమ్మన్నాడు. నిజంగా మీరు చేసే పనిలో నిజాయితీ ఉంటే వాళ్ళని డాక్యుమెంట్స్ తీసుకురండి అని ఫోన్ కొట్టారు కదా. ఇంకోటి సైదులు సార్ సంగారెడ్డి నుంచి వచ్చారు, పలానా కంపెనీ వాళ్ళు ఇక్కడ అప్రోచ్ రోడ్ వేస్తున్నారని వీళ్ళు చెప్పారో లేదో వెంటనే ఫోన్ చేశాడు కదన్న ఆయన. వాళ్ళ అక్కడ సూపర్వైజర్కి ఎవరికో ఫోన్ చేసి డాక్యుమెంట్స్ అంటే వీళ్ళ ఫోనుల్లో ఏ ఏ కంపెనీల సూపర్వైజర్లు ఉన్నారో ఆ కంపెనీల నెంబర్లు కానివ్వండి, ఆ ప్రతినిధుల నెంబర్లు వెంటనే వాళ్ళ ఫోన్లో ఉంటాయి. ఏదైనా కంప్లైంట్లు వస్తే ఫోన్ చేసి మాట్లాడే అంత కమ్యూనికేషను ఈ క్రషర్ల యాజమాన్యాలకి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉందనేది అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి కలెక్టర్ మేడం స్పందించాలి. మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా స్పందించి దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి న్యూస్ 16తో పాటు ప్రధానంగా మాదారం గ్రామానికి సంబంధించిన యువకులు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Madaram గ్రామం నుంచి.